ఇది ముమ్మాటికి హిందువుల మనోభావాలను దెబ్బతీయడమే అని ఆయన మండిపడ్డారు. అధిష్టానం పిలుపు మేరకు కరీంనగర్లో ఈ నెల 25న మెంబర్షిప్ డ్రైవ్ నిర్వహించనున్నట్టు తెలిపారు. తిరుమల లడ్డు కల్తీ వివాదంపై కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా దృష్టికి సారించినట్టుగా తెలిపారు. ఇక హిందూ దేవుళ్లను కించపరిచే ఓవైసీకి ఏం ఫోబియా ఉందని ప్రశ్నించారు. ఎంఐఎం నేతలు ఇప్పటికీ జాతీయ గీతం ఆలపించరని, ఓవైసీ కాలేజ్లో ఫ్యాకల్టీ ఉగ్రవాదిగా పట్టుబడ్డట్టు విమర్శలు గుప్పించారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్రభుత్వాలు లోపాయికారి ఒప్పందం చేసుకున్నారన్నారు. కాంగ్రెస్ పార్టీ చేపట్టిన హైడ్రాకు తాను వ్యతిరేకం కాదని, నిష్పాక్షికంగా బీఆర్ఎస్ నేతల అక్రమ నిర్మాణాలపైన చర్యలు తీసుకోవాలన్నారు. అమృత్ పథకం అక్రమాలపై ఫిర్యాదు చేస్తే కేంద్రం విచారిస్తుందన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఓటుకు నోటు కేసుపై విచారణ ఎందుకు జరపలేదు? కొంతమంది కాంగ్రెస్ మంత్రులు, ఎమ్మెల్యేలు అవినీతికి పాల్పడుతున్నారు.
ఆరాధ్య దైవంగా భావించేటువంటి గోమాంసం తింటే మజా ఉంటుందని చెప్పి అన్ననికి ఏం ఫోబియా ఉంది? హిందూ దేవుళ్ళని కించపరిచేటువంటి ఎంఐఎం పార్టీ నాయకులకు, ఓవైసీ కుటుంబానికి ఏం ఫోబియా ఉంది? ఇలా ఓల్డ్ సిటీలో రోహింగ్యాలకు అడ్డాగా మార్చి, అనేక మంది టెర్రరిస్టులకు అడ్డాగా మార్చి, దేశంలో ఎక్కడ పట్టుబడ్డా కూడా దానిలో ఒక వ్యక్తి ఓల్డ్ సిటీకి సంబంధించిన వ్యక్తి ఉంటున్నాడు. కానీ మరి వాళ్ళకి ఏం ఫోబియా ఉంది? ఇలా కనీసం ఎంఐఎం పార్టీ ఎమ్మెల్యేలు ఓవైసీ అని వందే మాత్రం ఇప్పటికీ ఆలపించాడు. ఏం ఫోబియా ఉంది మీకు? దాని మీద సమాధానం చెప్పాలి. ఎవరికి ఏం ఫోబియా ఉందో ప్రజలకు తెలుసు. మీకు హిందూ ఫోబియా ఉందా వీళ్ళకి? మీకు మేము ఎప్పుడు 15 నిమిషాలు సమయిస్తాం నడిచి సంస్థ మేము ఇలా ఓల్డ్ సిటీని న్యూ సిటీ చేస్తాం. ఓల్డ్ సిటీలో ఉన్న ముస్లిం వర్గం కూడా ఎంఐఎం పార్టీని వ్యతిరేకిస్తున్నది. ఈ ఓవైసీ కుటుంబం వల్ల మొత్తం ఓల్డ్ సిటీ న్యూ సిటీగా మారలేకపోతున్నది. Bandi Sanjay కరెక్ట్ మాట్లాడిండు, ఓల్డ్ సిటీ న్యూ సిటీ చేయాలి. వాళ్ళే ఓల్డ్ సిటీ ముస్లిం పెద్దలే అంటున్నారు, మత పెద్దలే అంటున్నారు. తిరుపతి లడ్డు మీద రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే వ్యాఖ్యలు చేసినారో ఆ రిపోర్ట్ వచ్చింది కాబట్టి ఇది 100% ఇంతకంటే దుర్మార్గం ఇంకోటి కాదు. ఇది హిందువుల మనోబలం దెబ్బతీయడమే. అనేక మంది పీఠాధిపతులు, మఠాధిపతులు, హిందూ ధార్మిక సంస్థలకు సంబంధించినటువంటి పెద్దలు, సామాన్య భక్తులు ఒక భక్తి భావంతో తిరుపతి పోయి, తిరుమల పోయి స్వామివారి దర్శనం చేసుకుని ఆ లడ్డు కోసము ఒక ఊరు నుంచి ఒక వ్యక్తి తిరుపతి దేవస్థానం దర్శనం కోసం పోతే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా లడ్డు కోసం ఎదురుస్తూ ఉంటారు. ప్రపంచ వ్యాప్తంగా అందరూ కూడా తిరుపతి లడ్డు కూడా ప్రాముఖ్యత ఎక్కలేదు. ఇది హిందువుల మనోభావాలను దెబ్బతీయడము, ప్లస్ వ్యాపార దృక్పథంతో ఆలోచించడము, లడ్డు కూడా ప్రాధాన్యత పెరగడము, దీన్ని దెబ్బతీసే కుట్రలో భాగమే ఇదంతా కూడా. ప్లాన్ ప్రకారం జరిగిందంతా కూడా. ప్రసాదం తయారీకి సంబంధించి కాంట్రాక్ట్ కూడా ఆయనకు ఉందని చెప్పి, ఆయన తమిళనాడులో ఒక పార్టీకి సంబంధించిన నాయకుడు అని చెప్పి, ఆయనకు గత ప్రభుత్వానికి సంబంధాలు ఉన్నాయని చెప్పి అన్ని ఆరోపణలు వస్తున్నాయి. కాబట్టి దీని మీద కేంద్రం విచారణ జరుపుతుంది, రాష్ట్ర ప్రభుత్వానికి సహకరిస్తాము. ఇది పూర్తిగా హిందూ ధర్మం మీద జరుగుతున్న దాడి. లడ్డు ప్రసాదం మీద చాలా పవిత్రమైంది. దీని మీద వెంటనే పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం విచారణ ప్రారంభించింది. చాలా సీరియస్ యాక్షన్ ఉంటుంది. ఆ రాష్ట్ర ప్రభుత్వం పూర్తి నమ్మకం ఉంది. ఎట్టి బస్సులో వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ మా జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా గారి యొక్క ఆదేశం మేరకు 10 కోట్ల మెంబర్షిప్ చేయాలని చెప్పి పార్టీ నిర్ణయించింది. దానిలో భాగంగా దేశవ్యాప్తంగా కూడా మంచి స్పందన వస్తున్నది. ప్రతి ఒక్క నాయకుడు కూడా బాధ్యతాయుతంగా మెంబర్షిప్ ను ముందు తీసుకుపోయే ప్రయత్నం చేస్తా ఉన్నారు. నేను కూడా నిన్ననే 3 రోజుల పాటు కేరళ స్టేట్ లో 7 జిల్లాలు నాకు బాధ్యత అప్పచెప్పడం, నేను పోయి కూడా అన్ని మీటింగ్స్ పెట్టి రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో కూడా కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో మెంబర్షిప్ అభియాన్ చాలా బ్రహ్మాండంగా సాగుతున్నది. కార్యకర్తల నాయకులు కూడా కష్టపడి పనిచేస్తా ఉన్నారు. ఇంకా ఎక్కడైతే కొంచెం ఇంకా తక్కువ మెంబర్షిప్ అవుతుందో అక్కడ నాయకులు కార్యకర్తలందరూ కూడా మెంబర్షిప్ ను పెంచే ప్రయత్నం చేయాలి. ప్రజలందరూ మెంబర్షిప్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మనం పోయి కలవడమే పని. ఎందుకంటే బీఆర్ఎస్ మీద, కాంగ్రెస్ మీద ప్రజల కూడా పూర్తి వ్యతిరేకత ఉంది. ఈ ప్రత్యామ్నాయం భారతీయ జనతా పార్టీ మెంబర్షిప్ తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రజలందరూ స్వచ్ఛందంగా ఫోన్ చేసే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. దేశవ్యాప్తంగా.